హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అలాగే బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తాను. ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే డిజైన్స్ అయితే వచ్చాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ బార్డర్ శారీ టిష్యూ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. శారీ మొత్తము స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. శారీ మొత్తము చిన్న స్టోన్స్తో డిజైన్ అయితే వచ్చింది. శారీ మనకి పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. దానికి చిన్నగా గోల్డెన్ కలరు స్టోన్స్ అయితే వచ్చాయి. అందుకని చెప్పి నేను బ్లౌజ్కి గోల్డెన్ కలర్ గోటా లేస్ తీసుకొని అయితే స్టిచ్ చేశాను. శారీ అనేది టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉందన్నమాట. శారీ అనేది మనకి సాఫ్ట్గా లేకుండా ఈ విధంగా అయితే వస్తుంది. డిజైన్ మాత్రము శారీకి చాలా ఎక్కువ అయితే వచ్చిందనమాట. లైన్స్ లైన్స్లా వచ్చి ఇలా అయితే స్టోన్స్ వర్క్తో డిజైన్ వచ్చింది. మొత్తము చూడండి, మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా పళ్ళులో అయితే ఇలా వర్క్ అనేది వచ్చింది. పళ్ళు వైపు మనకి కట్ వర్క్ షేప్లో వచ్చింది. అదేవిధంగా నేను హ్యాండ్స్ దగ్గర కూడా ఈ ట్రెండింగ్ డిజైన్ అయితే వేశాను. చూసారా, బార్డర్ దగ్గర కూడా మనకి కట్ వర్క్ షేప్ అయితే వచ్చిందనమాట. చివరిలో బార్డర్ చివరికి ఈ విధంగా వేశాను. స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ నేను ట్రెండింగ్ కట్ వర్క్ డిజైన్ అయితే వేసాను అనమాట. బోట్ నెక్లో ఈ విధంగా అయితే డిజైన్ అనేది వేసి ఇలా అయితే గోటా లేసు గోల్డెన్ కలర్ తీసుకొని ఇలా స్టిచ్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా మనము క్లాత్ అయితే డిజైన్ చేసాము. ఈ హ్యాంగింగ్స్ మన ఛానల్లో షార్ట్లో అయితే నేను అప్లోడ్ చేశానండి. ఈ విధంగా చాలా సింపుల్గా ట్రెండింగ్ హ్యాంగింగ్స్ అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా కట్ వర్క్ షేప్తో అయితే మెడ అనేది స్టిచ్ చేశానండి. సేమ్ అదే విధంగా గోటా లేస్ అయితే స్టిచ్ చేశాను. ఈ సారీ కూడా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్తో బార్డర్ శారీ అయితే వచ్చింది. మొత్తం శారీ మొత్తం చూసారా, ఇలా కట్ వర్క్ షేప్లో అయితే వచ్చిందనమాట. ఈ శారీకి కూడా మనకి స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ స్టోన్స్ మనము నెక్లెస్లకి వేసుకునేటప్పుడు స్టోన్స్ అయితే ఉంటాయి కదా, సేమ్ అలానే ఉన్నాయండి. మొత్తం శారీ మొత్తము ఇలా చుట్టూ కట్ వర్క్ లేస్ వచ్చి పళ్ళు వైపు ఫుల్గా అయితే వర్క్ వచ్చింది. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ ఇలాగా స్టోన్ వర్క్తో అయితే డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ విధంగా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ నేను హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ చేశాను.
ఇలా బ్యాక్ సైడ్ వర్క్ వచ్చినప్పుడు మనకి మెడ అనేది చాలా ఎక్కువైతే వస్తుందన్నమాట. స్టోన్ వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ. అలా మనకి పెద్ద మెడ వచ్చినప్పుడు నేను సరి చేసుకుంటూ షోల్డర్కి తగ్గట్టుగా అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తూ ఉంటాను.
ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే చాలా నీట్గా అనేది వస్తుంది. షోల్డర్ జారిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ వైపు ఇలా కటోరీ షేప్తో అయితే బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. మనకి బ్యాక్ సైడు చిన్నగా అయితే బార్డర్ వచ్చింది, హ్యాండ్స్ దగ్గర పెద్ద బార్డర్ అనేది వచ్చింది. ఆ బార్డర్ని ఇలా ఫ్రంట్లో వేసి ఇలా అయితే స్టిచ్ చేశాను. బ్లౌజు హ్యాండ్స్ దగ్గర కూడా నేను ట్రెండింగ్ పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ చూడండి, ఎక్కడ కూడా ఒక్క స్టోన్ కూడా మనకి ఊడిపోకుండా చాలా నీట్గా అయితే వచ్చింది. థ్రెడ్స్ పెట్టి ఇలా సింపుల్గా అయితే స్టిచ్ చేశాను. మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ అనేది చిన్న హ్యాండ్స్ ఉంది, అలాగే ఇది ప్రిన్సెస్ కట్లో ఇలా అయితే డిజైన్ చేసి ఉందన్నమాట. ఇలాంటి బ్లౌజుల్ని మెజర్మెంట్ తీసుకొని నేను ఫుల్ హ్యాండ్స్ స్టిచ్ చేశాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్కడ కూడా మెడ అనేది జారిపోకుండా చాలా నీట్ ఫినిషింగ్తో షోల్డర్ తగ్గట్టుగా స్టిచ్ చేశాను. అదేవిధంగా బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర కూడా ట్రెండింగ్ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. ఈ శారీ అనేది మనకి సాఫ్ట్ సిల్కీగా ఉందన్నమాట. దీనిలో కూడా ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇలా స్టోన్ వర్క్ వచ్చి ఇలా కట్ వర్క్ షేప్లో అయితే వచ్చిందనమాట. అంచుల చివర అలాగే పళ్ళు దగ్గర ఈ విధంగా అయితే శారీ అనేది ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ మాకు ఎక్కువగా అయితే స్టోన్ వర్క్ శారీ అయితే వేసుకుంటారు.
ఎక్కువగా ఇలాంటి వర్క్ శారీస్ అయితే చాలా ఎక్కువ అయితే వేసుకుంటారు.
చాలా బాగుంటుంది. బార్డర్ శారీకి కూడా స్టోన్ వర్క్ వస్తుంది. అలాగే చూడండి, ఈ శారీ అనేది సాఫ్ట్ సిల్కీగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఈ శారీ బ్లౌజ్కి నేను ఈ విధంగా అయితే
బ్యాక్ సైడ్కి స్టార్ నెక్ పెట్టి ఇలా గోల్డెన్ కలరు క్లాత్ అయితే ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే చేశాను. సింపుల్గా అయితే హ్యాంగింగ్స్ ఇలా డబల్ లేయర్గా పెట్టాను అనమాట, గోల్డెన్ కలరు అలాగే శారీలో వచ్చిన కలర్తో. హ్యాండ్స్లో ఇలా ట్రెండింగ్ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. ఈ హ్యాండ్ డిజైన్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అనేది చూపించానండి. కొత్త వారికి చాలా సింపుల్గా అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ సారీ మనకి క్రీమ్ కలర్లో వచ్చింది. ఈ సారీ చాలా హెవీగా అయితే ఉందన్నమాట. ఫుల్గా స్టోన్స్ అయితే వచ్చాయి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి ఫుల్గా బ్లౌజ్ మొత్తము బ్యాక్ సైడ్ ఇలా స్టోన్ అయితే వచ్చిందనమాట. అలాగే ఫ్రంట్ వైపు కూడా స్టోన్స్ అయితే వచ్చాయి. అంటే మొత్తము బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. చిన్న చిన్న స్టోన్స్ అయితే ఇలా వచ్చాయి. హ్యాండ్స్ దగ్గర కూడా నేను ట్రెండింగ్ డిజైన్ అయితే ఇలా స్టిచ్ చేశాను. బార్డర్ దగ్గర కూడా చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ అనేది వచ్చింది. మనకు ఫుల్గా మిర్రర్ వర్క్ లా వచ్చిందనమాట. శారీ అనేది చాలా హెవీగా ఉంది. ఇలా బార్డర్ అనేది పెద్దగా రావడం వల్ల నేను హ్యాండ్స్ దగ్గర డిజైన్ చేసి మిగిలిన బార్డర్తో ఈ విధంగా అయితే హ్యాంగింగ్స్ స్టిచ్ చేశానండి. ఇలా బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని పాడు చేయకుండా ఇలా హ్యాంగింగ్ క్లాత్ ఇలా హ్యాంగింగ్ స్టిచ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది.
ఈ సారీ బేబీ పింక్ కలర్తో వచ్చింది. ఫుల్గా సిల్వర్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది శారీ అనేది. శారీ చాలా సాఫ్ట్గా చాలా షైనింగ్గా ఉందన్నమాట. ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ చాలా సాఫ్ట్గా ఉందండి. నెట్టెడ్ కాదు, అలాగని వేరే ఫ్యాబ్రిక్ కూడా కాదు. ఇది ఏం ఫ్యాబ్రిక్ నాకైతే తెలీదు, కానీ చీర అనేది చాలా బాగుందన్నమాట. ఈ క్లాత్ ఏదో న్యూ మోడల్ అనుకుంటా. చాలా సాఫ్ట్గా చాలా షైనింగ్గా ఉంది, చాలా బాగుంది. Baby pink colour. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఎలాగైతే వర్క్ అనేది వచ్చిందనమాట. ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఈ స్టోన్ వర్క్ని నేను ఈ విధంగా అయితే షోల్డర్ పెద్దగా వచ్చింది, రౌండ్ అనేది చిన్నగా వచ్చిన డిజైన్ అయితే పెద్దగా ఉంది. అందుకని చెప్పి ఫ్రంట్లో కాకుండా ఇలా బ్యాక్ సైడ్ అయితే వేసాను. చాలా క్యూట్గా అనిపిస్తుంది చూడండి. ఫుల్గా ఇది సిల్వర్ కలర్ స్టోన్స్ అనమాట. మనకి నెక్లెస్లు ఎలా వస్తాయో స్టోన్ నెక్లెస్లు అదే విధంగా ఉంది. చాలా బాగుంది. ఫ్రంట్ వైపు అయితే సిల్వర్ కలర్తో పైపింగ్ వేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ అయితే రాసి పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చిన శారీస్కి ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా హెవీగా ఉన్న శారీస్కి సింపుల్ బ్లౌజ్ డిజైన్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఉన్న శారీస్కి హెవీ డిజైన్ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఎక్కువగా ట్రెండింగ్ డిజైన్స్ స్టిచ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము.
ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మోడల్లా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఒక్కొక్కసారి ఇలా అయితే స్టిచ్ చేస్తూ ఉంటాను. ఈ సారీ చాలా సాఫ్ట్గా ఉంది, చాలా షైనింగ్గా ఉంది. ఇలా బార్డర్కి అయితే మనకి కట్ వర్క్ షేప్లో ఫ్లవర్స్ ఎలా వచ్చి స్టోన్స్ అయితే వచ్చాయి. ఈ బ్లౌజ్లో బ్యాక్ సైడ్ ఇలాగా ఎంబ్రాయిడింగ్ వర్క్తో డిజైన్ అయితే వచ్చింది. చాలా చిన్నగా వచ్చిందని చెప్పి నేనైతే ఆ డిజైన్ని ఇలా ఫ్రంట్లో వేసి ప్రిన్సెస్ కట్ పెట్టి ఇలా ఫాప్ అయితే స్టిచ్ చేశాను. చాలా బాగుందనమాట. ఇలా ఫ్రంట్ సైడు ఇలా చిన్నగా వచ్చిన మెడని ఫ్రంట్ సైడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్ పెట్టి ఇలా డ్రాప్ షేప్లో అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడు ఇలా ఉక్కు వచ్చిన దగ్గర నేను ఇలా పోట్లీ బటన్స్ అయితే పెట్టాను. పోట్లీ బటన్ స్టిచ్ చేసేటప్పుడు మనం హుక్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఇది లోపల నుంచి అయితే స్టిచ్ చేశాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇలా వేరే వేరే డిజైన్స్ స్టిచ్ చేసుకుంటే మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, కస్టమర్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఈ బ్లౌజ్ సారీస్ అన్నీ ఒకేసారి స్టిచ్ చేసిన కాకుండా అప్పుడప్పుడు స్టిచ్ చేసినవి ఇలా అయితే ఒకేసారి వీడియో చేస్తున్నాను అనమాట. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పి మీకు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి ఇలా సింపుల్ డిజైను ఇలాంటి వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పి కొత్త వారికి కొంచెం ఐడియా ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ డిజైన్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.